Welcome to our channel. శుక్ర శని గ్రహాల యొక్క సంయోగం ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు ఎప్పటికప్పుడు వారి యొక్క స్థానాలను మారుస్తూనే ఉంటాయి. ప్రస్తుతం కుంభరాశిలో శని సంచారం దశలో ఉన్నాడు. అయితే ఇదే రాశిలో శుక్రుడు కూడా ఉన్నాడు. ఎవరి జాతకంలో అయితే శని శుభస్థానంలో ఉంటారో వారికి అధిక ధనలాభాలు కలుగుతాయి. ముఖ్యంగా శని ఉన్న రాశిలో శుక్రుడు సంచారం చేయడం వల్ల రెండు రాశుల వారికి మంచిగా కలిసి రాబోతుంది. ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు శని శుక్రుల యొక్క కలయిక కారణంగా ఈ రాశి వారికి శుభంగా ఉంటుంది. అంతేకాకుండా అనారోగ్యపరమైన సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. అలాగే ఆర్థిక సమస్యలు కూడా మెరుగుపడతాయి. ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగం దక్కుతుంది. కొత్త వ్యాపారాలు పెట్టే వారికి సమయం కలిసి వస్తుంది. మకర రాశి వారి యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. వృషభ రాశి వారు శని శుక్రుల కలయిక కారణంగా ఈ రాశి వారికి చాలా మంచిగా ఉంటుంది. అంతేకాకుండా వృత్తిపరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడతాయి. జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా గడుపుతారు. ఈ యొక్క రెండు రాశుల వారికి కూడా ఈ యొక్క సంయోగం కారణంగా విపరీతమైన యోగాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.